రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి వైసీపీ తరపున పోటీ చేసే అభ్యర్థులను వైఎస్ జగన్ ప్రకటించడం జరిగింది. శనివారం ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ వేదికగా సీఎం జగన్ సమక్షంలో అభ్యర్థుల ప్రకటన జరిగింది. ఎంపీ అభ్యర్థుల జాబితాను లోక్సభ సభ్యుడు నందిగం సురేష్, అసెంబ్లీ అభ్యర్థుల జాబితాను మంత్రి ధర్మాన ప్రసాదరావు చదివి వినిపించారు. ఈసారి ప్రకటించిన అభ్యర్థుల్లో యాభై శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలున్నారని మంత్రి ధర్మాన ప్రసాదరావు తెలియజేశారు. అలాగే ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో బీసీలకు పదకొండు, ఓసీ తొమ్మిది, ఎస్సీలకు నాలుగు, ఎస్టీలకు ఒక సీటు ప్రకటించారు. మొత్తంగా ఇక గతంలో కంటే ఎక్కువగా సీట్లు ఇచ్చినట్లుగా ధర్మాన ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇడుపులపాయక వేదికగా ధర్మాన ప్రకటించారు. ఇప్పుడు కూడా అదే వేదిక మీద నుండే ఈ ఇద్దరు నేతల అభ్యర్థుల ప్రకటన చేయడం విశేషం. లోక్సభ అభ్యర్థులు శ్రీకాకుళం నుంచి పేరాడ తిలక్, విజయనగరం నుంచి బెల్లాన చంద్రశేఖర్, విశాఖపట్నం నుంచి బొత్స ఝాన్సీ, అరకు నుంచి చెట్టి తనూజారాణి, రాజమండ్రి నుంచి గూడూరి ఉమాబాల, అమలాపురం నుంచి రాపాక వరప్రసాద్, కాకినాడ నుంచి చలమలశెట్టి సునీల్, ఏలూరు నుంచి కారుమూరి సురేష్ కుమార్ యాదవ్, మచిలీపట్నం నుంచి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్, ఇక నరసరావుపేట నుంచి అనిల్ కుమార్ యాదవ్, బాపట్ల నుంచి నందిగం సురేష్ బాబు, ఒంగోలు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నెల్లూరు నుంచి వేణుంబాక విజయసాయిరెడ్డి, తిరుపతి నుంచి గురుమూర్తి, చిత్తూరు నుంచి రెడ్డప్ప, రాజంపేట నుంచి మిథున్ రెడ్డి, కడప నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి, కర్నూలు నుంచి బివై రామయ్య, నంద్యాల నుంచి బ్రహ్మానందరెడ్డి, హిందూపురం నుంచి శాంతమ్మ, అనంతపురం నుంచి శంకర్ నారాయణ. అసెంబ్లీ అభ్యర్థులను చూస్తే ఇక ఇచ్చాపురం నుంచి ప్రియా విజయ, పలాస నుంచి సిదిరి అప్పలరాజు, టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాస్, పాతపట్నం నుంచి రెడ్డి శాంతి, శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాదరావు, ఆమదాల వలస నుంచి తమ్మినేని సీతారాం, ఎచ్చెర్ల నుంచి గొర్లె కిరణ్ కుమార్, నరసన్నపేట నుంచి ధర్మాన కృష్ణదాస్, రాజాం నుంచి తలే రాజేష్, పాలకొండ నుంచి విశ్వాసరాయి కళావతి, కురుపాం నుంచి పుష్పశ్రీవాణి పాముల, పార్వతీపురం నుంచి అలజంగి జోగారావు, సాలూరు నుంచి పీడిక రాజన్నదొర, బొబ్బిలి నుంచి శంబంగి వెంకటచిన అప్పలనాయుడు, చీపురుపల్లి నుంచి బొత్స సత్యనారాయణ, గజపతి నగరం నుంచి బొత్స అప్పల నర్సయ్య, నెల్లిమర్ల నుంచి బడ్డుకొండ అప్పలనాయుడు, విజయనగరం నుంచి వీరభద్రస్వామి కొలగట్ల, ఇక శృంగవరపుకోట నుంచి కడుబండి శ్రీనివాసరావు, భీమిలి నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, విశాఖపట్నం తూర్పు నుంచి ఎంవివి సత్యనారాయణ, విశాఖపట్నం దక్షిణం నుంచి వాసుపల్లి గణేష్ కుమార్, విశాఖపట్నం ఉత్తరం ఉత్తరం నుంచి కేకే రాజు, విశాఖపట్నం పశ్చిమం నుంచి ఆడారి ఆనంద్, గాజువాక నుంచి గుడివాడ అమర్నాథ్, చోడవరం నుంచి కరణం ధర్మశ్రీ, మాడుగల నుంచి బూడె ముత్యాల నాయుడు, అరకులోయ నుంచి రేగం మత్స్యలింగం, పాడేరు నుంచి మసిరాస విశ్వేశ్వరరాజు, అనిక అనకాపల్లి నుంచి మలసాల భరత్ కుమార్, పెందుర్తి నుంచి అన్నంరెడ్డి అదీప్ రాజ్, ఎలమంచిలి నుంచి ఉప్పలపాటి వెంకట రమణమూర్తిరాజు, పాయకరావుపేట నుంచి కంబాల జోగులు, నర్సీపట్నం నుంచి పెట్ల ఉమాశంకర్ గణేష్, తుని నుంచి దాడిశెట్టి రాజా, ప్రత్తిపాడు కాకినాడ నుంచి పర్వత పూర్ణచంద్ర ప్రసాద్, పిఠాపురం నుంచి వంగ గీత, కాకినాడ రూరల్ నుంచి కురసాల కన్నబాబు, పెద్దాపురం నుంచి దవులూరి దొరబాబు, అనపర్తి నుంచి సత్తి సూర్యనారాయణరెడ్డి, కాకినాడ సిటీ నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, రామచంద్రాపురం నుంచి పిల్లి సూర్యప్రకాష్, ముమ్మిడివరం నుంచి పొన్నాడ వెంకట సతీష్ కుమార్, అమలాపురం నుంచి పినిపే విశ్వరూప్, రాజోరు నుంచి శ్రీ గొల్లపల్లె సూర్యారావు, గన్నవరం నుంచి కోనసీమ నుంచి విప్పర్తి వేణుగోపాల్, కొత్తపేట నుంచి చిర్ల జగ్గిరెడ్డి, మండపేట నుంచి తోట త్రిమూర్తులు, రాజానగరం నుంచి జక్కంపూడి రాజా, రాజమండ్రి సిటీ నుంచి మార్గాని భరత్, రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, జగ్గంపేట నుంచి తోట నరసింహం, రంపచోడవరం నుంచి నాగులపల్లె ధనలక్ష్మి, కొవ్వూరు నుంచి తలారి వెంకట్రావు, నిడదవోలు నుంచి జి శ్రీనివాసనాయుడు, ఆచంట నుంచి చెరుకువాడ శ్రీరంగనాథరాజు, ఇక పాలకొల్లు నుంచి గుడాల శ్రీహరి గోపాలరావు, నరసాపురం నుంచి ముదునూరి ప్రసాదరాజు, భీమవరం నుంచి గ్రంథి శ్రీనివాస్, ఉండి నుంచి పివిఎల్ నరసింహారాజు, తణుకు నుంచి కారుమూరి వెంకట నాగేశ్వరరావు, తాడేపల్లిగూడెం నుంచి కొట్టు సత్యనారాయణ, ఉంగుటూరు నుంచి పుప్పాల శ్రీనివాసరావు, దెందులూరు నుంచి అబ్బయ్య చౌదరి కొటారి, ఏలూరు నుంచి ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్, గోపాలపురం నుంచి తానేటి వనిత, పోలవరం నుంచి తెల్లం రాజ్యలక్ష్మి, చింతలపూడి నుంచి విజయరాజు, తిరువూరు నుంచి నల్లగట్ల స్వామిదాసు, నూజివీడు నుంచి మేకా వెంకట ప్రసాద్ అప్పారావు, గన్నవరం నుంచి వల్లభనేని వంశీ, గుడివాడ నుంచి కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు, కైకలూరు నుంచి దూలం నాగేశ్వరరావు, పెడన నుంచి ఉప్పల రాము, మచిలీపట్నం నుంచి పేర్ని కృష్ణమూర్తి, అవనిగడ్డ నుంచి రమేష్ బాబు సింహాద్రి, పామర్రు నుంచి అనిల్ కుమార్ కైలే, పెనమలూరు నుంచి జోగి రమేష్, విజయవాడ వెస్ట్ నుంచి షేక్ ఆసిఫ్, విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్, విజయవాడ తూర్పు నుంచి దేవినేని అవినాష్, మైలవరం నుంచి సర్నాల తిరుపతిరావు, నందిగామ నుంచి మొండితోక జగన్మోహన్ రావు, జగ్గయ్యపేట నుంచి ఉదయభాను, నందిగామ నుంచి మొండితోక జగన్మోహన్ రావు, జగ్గయ్యపేట నుంచి ఉదయభాను సామినేని, పెదకూరపాడు నుంచి నంబూరు శంకర్రావు, తాడికొండ నుంచి మేకతోటి సుచరిత, మంగళగిరి నుంచి మురుగుడు లావణ్య, పొన్నూరు నుంచి అంబటి మురళీకృష్ణ, వేమూరు నుంచి వరికూటి అశోక్ బాబు, రేపల్లె నుంచి డాక్టర్ ఈవూరు గణేష్, తెనాలి నుంచి అన్నాబత్తుని శివకుమార్, బాపట్ల నుంచి కోన రఘుపతి, ప్రత్తిపాడు నుంచి బాలసాని కిరణ్ కుమార్, గుంటూరు వెస్ట్ నుంచి విడదల రజని, గుంటూరు తూర్పు నుంచి షేక్ నూరి ఫాతిమా, చిలకలూరుపేట నుంచి కావటి మనోహర్ నాయుడు, నరసరావుపేట నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సత్తెనపల్లి నుంచి అంబటి రాంబాబు, వినుకొండ నుంచి బొల్లా బ్రహ్మనాయుడు, గురజాల నుంచి కాసు మహేష్ రెడ్డి, మాచర్ల నుంచి రామకృష్ణారెడ్డి పిన్నెల్లి, ఎర్రగొండపాలెం నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, పర్చూరు నుంచి ఎడం బాలాజీ, అద్దంకి నుంచి పాడెం హనిమిరెడ్డి, చీరాల నుంచి కరణం వెంకటేష్, సంతనూతలపాడు నుంచి మేరుగు నాగార్జున, ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి, కందుకూరు నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్, కొండపి నుంచి ఆదిమూలపు సురేష్, మార్కాపురం నుంచి అన్నా రాంబాబు, గిద్దలూరు నుంచి కుందూరు నాగార్జునారెడ్డి, కనిగిరి నుంచి దద్దాల నారాయణ యాదవ్, కావలి నుంచి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆత్మకూరు నుంచి మేకపాటి విక్రమ్ రెడ్డి, కొవ్వూరు నుండి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నెల్లూరు సిటీ నుండి ఎండి ఖలీల్ అహ్మద్, నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి, సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి, గూడూరు నుంచి మేరిగ మురళి, సూళ్లూరుపేట నుంచి కిలివేటి సంజీవయ్య, వెంకటగిరి నుంచి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఉదయగిరి నుంచి మేకపాటి రాజగోపాలారెడ్డి, బద్వేల్ నుంచి దాసరి సుధా, రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, కడప నుంచి ఎస్బి అంజాద్ బాషా, రైల్వే కోడూరు నుంచి కొరుముట్ల శ్రీనివాసులు, రాయచోటి నుంచి గడికోట శ్రీకాంత్ రెడ్డి, పులివెందుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కమలాపురం నుంచి పోచిమారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, జమ్మలమడుగు నుంచి మూలే సుధీర్ రెడ్డి, ప్రొద్దుటూరు నుంచి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, మైదుకూరు నుంచి రఘురామిరెడ్డి శెట్టిపల్లి, ఆళ్లగడ్డ నుంచి గంగుల బ్రిజేంద్రారెడ్డి, శ్రీశైలం నుంచి శిల్పా చక్రపాణిరెడ్డి, నందికొట్కూరు నుంచి డాక్టర్ సుధీర్ దారా, కర్నూలు నుంచి ఎండి ఇంతియాజ్, పాండ్యం నుంచి కాటసాని రాంభూపాలారెడ్డి, నంద్యాల నుంచి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, బనగానపల్లి నుంచి కాటసాని రామిరెడ్డి, డోన్ నుంచి బుగ్గన రాజేంద్రనాథ్, పత్తికొండ నుంచి కంగాట శ్రీదేవి, కొడుమూరు నుంచి డాక్టర్ సతీష్, ఎమ్మిగనూరు నుంచి బుట్టా రేణుక, మంత్రాలయం నుంచి why Balanagi Reddy, Adoni నుంచి why Sai Prasad Reddy, Aluru నుంచి బుస్నే విరూపాక్షి, రాయదుర్గం నుంచి మెట్టు గోవిందారెడ్డి, ఉరవకొండ నుంచి why Visweswara Reddy, Guntakal నుంచి why Venkatarama Reddy, Tadipatri నుంచి కె పెద్దారెడ్డి, సింగనమల నుంచి ఎం వీరాంజనేయులు, అనంతపురం అర్బన్ నుంచి అనంత వెంకటరామిరెడ్డి, కళ్యాణదుర్గం నుంచి తలారి రంగయ్య, రాప్తాడు నుంచి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మడకశిర నుంచి ఈరా లక్కప్ప, హిందూపురం నుంచి శ్రీమతి టిఎన్ దీపిక, పెనుగొండ నుండి కెవి ఉషశ్రీ చరణ్, పుట్టపర్తి నుంచి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, కదిరి నుంచి మక్బుల్ అహ్మద్, తంబళ్లపల్లె నుంచి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పీలేరు నుంచి చింతల రామచంద్రారెడ్డి, మదనపల్లె నుంచి నిసార్ అహ్మద్, పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చంద్రగిరి నుంచి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, తిరుపతి నుంచి భూమన అభినయ్ రెడ్డి, శ్రీకాళహస్తి నుంచి శ్రీ బియ్యపు మధుసూదన్ రెడ్డి, సత్యవేడు నూకతోటి రాజేష్, నగర నుంచి ఆర్కే రోజా, గంగాధర నెల్లూరు నుంచి లక్ష్మీ కృప, చిత్తూరు నుంచి ఎం విజయానందరెడ్డి, పూతలపట్టు నుంచి డాక్టర్ సునీల్ కుమార్, పలమనేరు నుంచి ఎస్ వెంకటేగౌడ్, కుప్పం నుంచి కేఆర్జీ భరత్.